అందరికీ దండాలులా. ఇక మాట్లాడుకుందాం రారి Janam TV Telugu చార్మార్ వార్తలలా. నిన్న యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు సర్కార్ దవాఖానల డయాలసిస్ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మన విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి సార్ గిట్లా హాజరయ్యిండు. అయితే ఈ ఆలేరు ఎమ్మెల్యే గొంగిడి సునీత మమ్మల్ని అసలే పట్టించుకోలేదని చిన్నచూపు చూస్తుందని మంత్రితో లొలి పెట్టుకున్నాడు మన ఆలేరు ఎంపీపీ అశోక్. వాళ్ళని పిలుచుడెందుకు, అవమానించుడెందుకని పిలవకుంటే అయిపోతుండే కదా అని కొందరు జనాలు గుసగుసలాడుతురు. పాపం అధికారంలో ఎవరుంటే వాళ్ళు చేసేదే నడుస్తుందని తెలియదా అని మరికొందరు అంటుర్రు. గిదిట్లుండగా జగదీష్ సార్ లేచి స్టేజ్ పైన మంత్రి ఉంటే ఎట్లా ఉన్నానో తెలియదా మీకు అని ఎంపీపీ మీద గుసాయించిండు. అవ్వా, గొడవను మంత్రి సారు సర్దుమనిచాలి కానీ గిట్లా అంటారా అని జనాలు ముక్కునేలేసుకున్నారు. ఈ విషయం పైన ఎంపీపీ అశోక్ మాట్లాడుతున్నాడు చూడుర్రి.
ఇక్కడ కూడా మమ్మల్ని చిన్న చూపే చూస్తున్నారు. ఎంపీటీసీలకు కూడా ఇంతవరకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు మేడం.
ఇది మున్సిపాలిటీ అమ్మా, మున్సిపాలిటీ అయినప్పటికీ కూడా అయినా మీరు ఎవరో కాదు మా వాళ్ళే అని పిలవడం జరిగింది.
అవును సార్, మమ్మల్ని పిలవకుండా అయిపోతుంది సార్, మమ్మల్ని పిలవకుండా అయిపోతుంది. అవును, మా ఊరు మా సార్, మాది కూడా కొలనుపాక సార్. మాకు ఇంతవరకు కూడా ఇన్ఫర్మేషన్ లేదు.
ఎంపీపీ గారు, ఎంపీపీ గారు,
ఇన్ఫర్మేషన్ ఒక నిమిషం మాట్లాడ, మేము ఊర్లో ఊర్లో పుట్టినాకన్నా రుణంగా మాట్లాడిపోతుంది సార్. అవును సార్, మేము పిలుచుడు సార్, మళ్ళీ
ఎంపీపీ గారు, ఇది యాక్చువల్గా వినండి, వినండి, వినండి మీరు ప్లీజ్ వినండి, మీరు ఒక మాట వినండి.
పిలిచారు, ఒక్క నిమిషం మాట్లాడ
ఇది ఈరోజు ఈ సెంటర్ అనేది మున్సిపాలిటీ.
అర్థమైందా అందరు కూడా? ఎందుకంటే ఇది మున్సిపల్ లిమిట్స్లో ఉంది. చైర్మన్ గారికి ఒకరికి ఉంటుంది. అలా మండలానికి పోయి చైర్మన్ మాట్లాడాడు. వీళ్ళకి కొంచెం ఇది ఒక అలవాటు స్టైల్ కొంతమందికి అర్థమైంది కదా విషయం అది. ఎందుకంటే మినిస్టర్ గారు డయాస్ మీద ఉన్నప్పుడు ఏం ఎట్లా ఉండాలో నేర్చుకోవాలి.
ఆలేరు మండలం నేను ఎంపీపీ గన్నమల అశోక్. మమ్మల్ని స్టేజ్ పైకి పిలిచిన తర్వాత మేము వాళ్ళని అభినందిద్దామంటే మాకు కనీసం వాళ్ళను అభినందించకపోవడం వల్ల మేము కూడా మా ఊరు కూడా కొలనుపాక గ్రామమే, అక్కడే జైన్ మందిర్ ఉంది, వాళ్ళ జైన్ ట్రస్ట్ కూడా వాళ్ళదే. మా నోటి నుంచి ఆ స్టేజ్ పైన వాళ్ళని అభినంద అభినంది అభినందిద్దామంటే వాళ్ళకు ఎటువంటి మాకు ఎటువంటి అవకాశం ఇవ్వలేదు. మేము ఈ ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, మేము కూడా ఒక ప్రజాప్రతినిధులమే, మేము కూడా ప్రజల తరపు ప్రజలు ఓట్లేస్తేనే మేము కూడా గెలిచినాం. అందుకే మేము కూడా మమ్మల్ని చిన్న చూపు చూడొద్దని ఎంపీపీలను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను చిన్న చూపు చూడొద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎప్పుడైనా అధికారం ఒక్కరిదే ఉండదు, ఒకసారి ఒకరు ఉంటుంది, ఒకసారి ఒకరు ఉంటుంది, అంతా మాదే అనుకుంటే కాదు. అందుకని మేము వేరే ఉద్దేశంతో మాట్లాడలేం. మమ్మల్ని కూడా కొంచెం మాకు వాళ్ళని అభినందించే అవకాశం ఇస్తే ఇది ఒక్కటే కాదు, ఇంతకుముందు కూడా వ్యవసాయ పైన సమీక్ష జరిగినప్పుడు కూడా మాకు ఎటువంటి మైక్ మాట్లాడడానికి కూడా మైక్ ఇవ్వలేదని మేము మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తాము.
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.